భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోऽధ్యాయः. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. కామాత్మానః స్వర్గపరా జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి.
పరిమితమైన అవగాహన కలవారు స్వర్గలోక ప్రాప్తి కోసం డాంభికమైన కర్మకాండలను సూచించే వేదాల్లో చెప్పబడిన సమ్మోహపరిచే మాటలకు ఆకర్షితులై అందులో ఇంకా ఏమీ ఉన్నత స్థాయి ఉపదేశం లేదనుకుంటారు. తమకు ఇంద్రియ సుఖాలని ప్రాప్తింపచేసే వేదాల్లోని ఆ భాగాలని కీర్తిస్తూ ఉన్నత జన్మ, ఐశ్వర్యం, ఇంద్రియ భోగాలు, స్వర్గలోక ప్రాప్తి మొదలగు వంటి వాటి కోసం ఆడంబరమైన కర్మకాండలు చేస్తూ ఉంటారు. వేదాలు మూడు భాగాలుగా విభజింపబడ్డాయి. అవి కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసనకాండ. భౌతిక ప్రతిఫలం కోసం స్వర్గాది ఉత్తమలోక ప్రాప్తి కోసం ఆచరించే వైదిక కర్మలు కర్మకాండలో సూచించబడ్డాయి. ఇంద్రియ భోగాలు కోరుకునేవారు వేదాలలోని ఈ భాగాన్ని స్తుతిస్తారు. దేవతాలోకాల్లో ఉన్నతమైన భౌతిక విలాసములు ఉంటాయి. అవి మరింత ఎక్కువ ఇంద్రియ సుఖాలను అనుభవించేందుకు అనువుగా ఉంటాయి. కానీ స్వర్గలోకాలకు ఉద్ధరణ అనేది ఏకకాలిక ఆధ్యాత్మిక ఉద్ధరణ అని చెప్పలేము. ఆ స్వర్గలోకాలు కూడా భౌతిక ప్రాపంచిక జగత్తులోని భాగమే. అక్కడికి వెళ్ళిన పిదప పుణ్యం ఖర్చయిపోయిన తరువాత తిరిగి భూలోకానికి రావాల్సిందే. అవివేకులు, కొద్దిపాటి పరిజ్ఞానమే ఉన్నవారు వేదాల ప్రయోజనం ఇంతే అనుకుని ఆ స్వర్గాది లోకాల కోసం పాటుపడతారు. ఈ విధంగా వారు భగవత్ప్రాప్తి కోసం ప్రయత్నించక జీవన్మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అందువల్ల ఆధ్యాత్మిక విజ్ఞానం కలవారు స్వర్గాన్ని కూడా తమ లక్ష్యంగా ఉంచుకోరు. ముండకోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. స్వర్గాదిలోక భోగములను అనుభవించడం కోసం వేదోక్తములైన కర్మకాండలు ఆచరించేవారు తమకు తామే వేద పండితులమనుకుంటారు. కానీ నిజానికి వారు వెర్రివారు. గుడ్డివాడికి మరో గుడ్డివాడు దారి చూపించేటువంటి వారు.